ఇది అరాజబోయ అండి దీని పేరు. అంటే సన్రా ఫ్రూటు ఇది ఒకటి అనుకుంటున్నారు, కానీ ఒకటి కాదు, ఇది వేరే అది వేరండి. దాని ఫ్రూట్ కూడా మీకు చూపిస్తాను. దీని ఇన్సైడ్ పల్ప్ ఇలా ఉంటుందన్నమాట అండి, ఇలా ఉంటుంది మామూలుగా అండి. ఇది తినడానికి చూపిస్తాను మీకు ఒకసారి. జీడి మామిడికాయ పండు సేమ్ ఏదైతే ఫ్లేవర్ స్మెల్ వస్తుందో అదే స్మెల్ వస్తుందండి. ఇది తినడానికి పుల్లగా ఉంటుందండి. ఇది జీడి మామిడికాయ తిన్నప్పుడు ఇది సేమ్ ఒకలాగా ఉంటాయి, కాకపోతే దీన్ని షర్బత్ చేసుకోవడానికి, జ్యూస్లో చేసుకోవడానికి బాగుంటుంది ఈ ఫ్రూటు. సన్రాఫ్ అనే వెరైటీ ఏంటంటే అది తినడానికి బాగుంటుంది, స్వీట్ ఉంటుంది. అది ఇది వేరు అది వేరండి. చూడండి ఎలా ఉందో దీని సైడ్ ఫుల్ పల్పు ఫుల్ లోపల బయట కూడా ఎల్లో వచ్చేస్తుందండి. అప్పుడు దీన్ని తినదగ్గ ఫ్రూట్ ఇది. చూడండి ఎలా ఉంటుంది. జీడి మామిడికాయ పండు తిన్న ఫీల్ కలుగుతాం, పుల్లగా ఉంటుందండి. ఇది మన కుండీల్లో టబ్బుల్లో కూడా క్యారీ చేసి నీట్గా పెట్టుకుని కాయించుకోవచ్చు. టెర్రస్ గార్డెన్లో కూడా బాగా మనకి గ్లో అయ్యి కాస్తూ ఉంటుంది ఫ్రూటింగ్ అండి ఇవన్నీ కూడా. ఇది పరిపక్వత రాని ఫ్రూట్ అండి. ఇవి ఎల్లో షేడ్ వచ్చిన తర్వాతే మనం దీన్ని కట్ చేసుకుని తినడా తినడానికి పనిచేస్తుంది. జ్యూసుల్లో సలాడ్లో ఏదైనా పనిచేస్తుంది అన్నమాట. చూసారుగా అరాజబోయ ఫుట్ ప్లాంట్ అండి.